కావున బ్రహ్మదేవుడు సృష్టి చేసినటువంటి ఒక శక్తి సరస్వతీదేవి అని మనకు అర్థమవుతుంది. మరి సరస్వతిని చూసి మోహించడం ఏమిటండి అని అంటే కనుక, అంటే జ్ఞానం వెంట పడ్డాడు.
అనగా అరే కరుణాకర సుగుణాగా, ఏంట్రా బ్రహ్మ ఎవర్రా? కన్న కూతుర్ని మోహించడం ఏమిట్రా? జ్ఞానం ఎక్కడుంటుందిరా? ఆనాడు అజ్ఞానం అనే అంధకారం అనే చీకటిలో ఉన్నప్పుడు మా మనోనేత్రాలు వెలిగించబడినప్పుడు, ఒరే మూర్ఖుడా, నీచుడా, నికృష్టుడా, త్రాష్టుడా, దౌర్భాగ్యుడా, నీచ కమేన్ కుత్తే, ఇలాగనే ఒకప్పుడు జీవితాలు ఉన్నాయి. అరే సరస్వతి ఎవర్రా? కన్న బిడ్డ బ్రహ్మకి. బ్రహ్మ ఎవరు? సరస్వతికి తండ్రి. అలాంటి తండ్రి కన్న బిడ్డని మోహించడం ఏమిట్రా? ఏంట్రా ఇది? ఇది భక్త్యా? ఇది నిజమా? అంటే ఎంత సోద్యము, ఎన్ని రకాలైన అబద్ధాలను సృష్టిస్తారా? దేవుడు జ్ఞానమిస్తారా? ఆ దేవుడే జ్ఞానం దొరక్క ఎంబడబడతాడా? ఇది నిజమేనా? ఇది వాస్తవేనా? ఒక్క క్షణము మీరు చూసినట్లయితే ప్రేమైన నా భారతదేశ ప్రజలారా.